వరకు ఒక నిధిని ఏర్పాటు చేశారు. ఈరోజు ఆ నిధి అంటూ లేకుండా కూటమి ప్రభుత్వం వాటన్నిటినీ కూడా ఏవి కూడా రైతులకు అందుబాటులో ఉంచకుండా వాటన్నిటిని కూడా నిర్వీర్యం చేస్తూ పోతున్నారు. కోవిడ్ సమయంలో కూడా మా ప్రభుత్వం రైతుల్ని ఆదుకొని వాళ్లకు వచ్చిన ఏదైతే గిట్టుబాటు ధర వ్యవసాయ పరంగా రాకపోతే ఆ గిట్టుబాటు ధరల్ని కూడా అందించడం జరిగింది. ఇలా ప్రతి ఒక్కటి కూడా రైతు గురించి ఆలోచించాము. రైతన్నలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని వారందరికీ కూడా ప్రతి సంవత్సరం వారందరికీ కూడా పంటకు కావలసిన ఆర్థిక సహాయం చేశాం. బీమా, ఉచిత బీమా చేశాం. ఈరోజు బీమా లేదు, ఇన్సూరెన్స్ లేదు. వాళ్ళు ఎన్నికల ముందు ఇచ్చిన 20,000 ఏదైతే రైతులకు ఇస్తామన్నారో సంవత్సరానికి, అది లేదు. 2 సంవత్సరాలు గడిచింది వాళ్ళకంటే 2 టర్మ్స్ అయ్యింది. 40,000 రావాల్సిన దగ్గర 5,000తో సర్దుబాటు చేశారు. దాంట్లో కూడా మళ్ళీ 7 లక్షల మీద రైతులకి తొలగించేశారు. PM Kisan Yojana ఏదైతే ఉందో అవి పక్కన పారేశారు. అన్నదాత సుఖీభవ అంటున్నారు. అన్నదాత సుఖీభవ ఎక్కడ ఉన్నారో వాళ్ళు ఒక్కసారి చూడాలి. వాళ్ళ సోకాల్డ్ మీడియా కూడా ప్రచారం చేస్తున్నారు అన్నదాతలు ఇబ్బంది పడుతున్నారని. అది నిజమే, యూరియా ప్రాబ్లం ఉంది, రైతుకు గిట్టుబాటు ధర రావట్లేదు అని వాళ్ళ ఓన్ ఛానల్స్ లో కూడా మీడియాలో కూడా వస్తుంది. అంటే మరి ప్రభుత్వం ఎందుకు ఇంకా కళ్ళు మూసుకుని ఉన్నారో అర్థం కావట్లేదు.